బ్రేకింగ్ న్యూస్ pakistan కు వన్ మిలియన్ డాలర్ల రుణాన్ని మంజూరు చేసిన అంతర్జాతీయ ద్రవ్యనిధి నిర్ణయంపై భారతీయులు తీవ్రంగా మండిపడుతున్నారు. ఉగ్రవాదానికి పాల్పడుతూ అమాయకుల ప్రాణాలను బలి తీసుకుంటున్న దేశానికి రుణం మంజూరు చేస్తే దానికి IMF కూడా భాగస్వామి అయినట్టే కదా అని ప్రశ్నిస్తున్నారు. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ కాదు, ఇంటర్నేషనల్ ముజాహిద్ ఫండ్ అంటూ సోషల్ మీడియాలో చాలా మంది నిరసన వ్యక్తం చేస్తున్నారు. పాక్ అనాధికార దుశ్చర్యలతో మన సైనికులు, పౌరులు ప్రాణాలు కోల్పోతున్నారు. అలాంటి దేశానికి నిధులు ఇవ్వడం ద్వారా IMF ప్రపంచానికి ఏం సందేశం ఇస్తుంది అని ప్రశ్నిస్తున్నారు. అంతేకాకుండా ఈ నిధులు పాక్ అభివృద్ధికి వాడుకుంటుందా లేక మళ్లీ ఉగ్రవాద శిబిరాలకు వెళతాయా అనే సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే యుద్ధ వాతావరణంలో ఉన్న భారత్కు ఈ పరిణామం అసహనాన్ని కలిగిస్తోంది. IMF ప్రపంచ బ్యాంకులు ఆర్థిక విషయాల్లో తటస్థంగా ఉండాలని కోరుకుంటూ భద్రతా అంశాల్లోనూ బాధ్యతతో వ్యవహరించాలి అని భారతీయులు డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో IMF ఇప్పటికైనా తన నిర్ణయాన్ని పునర్సమీక్షించాలనే మద్దతు వ్యక్తమవుతోంది. సంక్షిప్తంగా చెప్పాలంటే ఉగ్రవాదానికి ధన సాయం ఎవరి నుంచి వచ్చినా అది ప్రపంచ శాంతికి హానికరమే అని భారతీయులు స్పష్టం చేస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి కైసర్ న్యూస్ తెలుగు.